సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రి యొక్క నామములో సర్వలోకము కొరకు ప్రాణము నర్పించి సర్వలోకమును నన్నును రక్షించిన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో
సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రి యొక్క నామములో సర్వలోకము కొరకు ప్రాణము నర్పించి సర్వలోకమును నన్నును రక్షించిన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామములో సర్వలోకమును నన్నును వధువుగా సిద్ధము చేయుచు ఆయత్తపరచుచున్న
సర్వలోకమును నన్నును వధువుగా సిద్ధము చేయుచు ఆయత్తపరచుచు ఉన్న పరిశుద్ధాత్మ తండ్రి యొక్క నామములో
పరిశుద్ధాత్మ తండ్రి యొక్క నామములో త్రిత్వము ఏకరీతిగా ఉండి
త్రిత్వము ఏకరీతిగా ఉండి మనలను నడిపించుచున్న దేవునికి
మనలను నడిపించుచున్న దేవునికి మహిమ మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు కలుగును గాక.
మహిమ మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రోకుదము, ఆయన మాటలు కైకొనినా అవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.
దైవ లక్షణముల స్తుతి. మొదటిగా దైవ వ్యక్తి దేవుడు, దేవుడైయుండు. లక్షణము దేవుడు అనగా దివ్యమైన వాడు గనుక అన్నిటికన్నా మొదటివాడు, గొప్పవాడు, మంచివాడు, దేవుడు,
మంచివాడు, దేవుడు,
నిరాకుడైన వాడు,
నిరాకారుడైన వాడు,
ఒక వ్యక్తి అయి ఉన్నాడు, విశ్వాసము, స్తుతి.
ఒక వ్యక్తివై ఉన్నాడు. విశ్వాసము, స్తుతి.
దేవా, నీవు దేవుడవు గనుక మా ఊహకు అందనంటి అన్నిటికంటేను గొప్పవాడవు గనుక నీకనేక నమస్కారములు.
దేవా, నీవు దేవుడవు గనుక మా ఊహకు అందనట్టి అన్నింటికంటేను
నీవు ఉన్నావను తలంపు నీవే కలిగించి ఉన్నావు గనుక స్తోత్రములు.
ఉన్నావను తలంపు నీవే కలిగించి ఉన్నావు గనుక స్తోత్రములు.
ఆమేన్.
ఆమేన్. క్రైస్తవ సంగమా ఘన కార్యములు చేయు
కాలము వచ్చేను తెలుసునా, క్రీస్తు ప్రభువుని క్రియల మూలంబున కీర్తి పొందునని తెలుసునా.
కీడు నోడింతువు తెలుసునా, తెలుసునా. సంగమ ఘన కార్యములు చేయు కాలము వచ్చేను తెలుసునా. క్రీస్తు ప్రభువాని క్రియల మూలంబుగా కీర్తి పొందునని తెలుసునా.
సైతాన్ని ఎదిరించు సూత్రములు.
సైతాన్ని ఎదిరించు సూత్రములు.
సైతాను ఎదిరించుట.
ఎదిరించుట.
ఓ సాతానా, మానవులకు నిన్ను ఎదిరించు
ఓ సాతానా,
సూత్రములు సూత్రములు తెలియక నీకు భయపడుచున్నారు.
తెలియక నీకు భయపడుచున్నారు. అందుచేత నీవు శోధించేటప్పుడు పాపములో పడిపోవుచున్నారు.
అందుచేత నీవు శోధించేటప్పుడు పాపములో పడిపోవుచున్నారు.
తల చితికిపోయిన సర్పము యొక్క తోక కదులుచుండుట చూచి చిన్నపిల్లలు భయపడుదురు గాని పెద్దవారు భయపడరు.
తల చితికిపోయిన సర్పము యొక్క తోక కదులుచుండుట చూచి చిన్న పిల్లలు భయపడుదురు గాని పెద్దవారు భయపడరు.
అలాగుననే విశ్వాసులు నీ క్రియలు చూచి భయపడరు.
అలాగుననే విశ్వాసులు నీ క్రియలు చూచి భయపడరు.
నీలో బలము లేదని తెలుసును.
నీలో బలము లేదని తెలుసును.
నిన్ను మా ప్రభువు జయించినాడు గదా.
నిన్ను మా ప్రభువు జయించినాడు కదా.
ఆ జయము మా పక్షముగా నున్న జయము గనుక నిన్ను జయించినట్లే పరిత్యాగ పత్రిక ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టము లేదు.
ఆ జయము మా పక్షముగా ఉన్న జయము గనుక నిన్ను జయించినట్లే పరిత్యాగ పత్రిక. ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టము లేదు.
గనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము.
గనుక నీకు పరిత్యాగ పత్రిక ఇస్తున్నాము.
ఇది రాకడ వరకు చెల్లును.
ఇది రాకడ వరకు చెల్లును.
ఆ తరువాత మేము నీకు కనబడనే కనబడము.
ఆ తరువాత మేము నీకు కనబడనే కనబడము.
మా పరిత్యాగ పత్రిక
మా పరిత్యాగ పత్రిక శాశ్వతము వరకు పనిచేస్తుంది.
శాశ్వతం వరకు పనిచేస్తుంది. ఆమేన్.
ఆమేన్. సాతాను సర్పమా సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు.
నరులను బాధించినప్పుడెల్లా వ్రాతలో పడిన శిక్షలో భయపడును నీకు. యూఫ్రటీసు నది వద్ద ఉన్న భూతాలు కలిగిన దుర్గతి కలుగు నీకు. విజ్ఞప్తి పత్రిక వెల్లడించక ముందే కంపము భీతియో కలుగు నీకు. ఎడ్సన మాట తలనొప్పి హింస నీకు. హర్మగద్దోని యుద్ధము హడలు నీకు. కడు తరగని గొయ్యి మొట్టికాయ నీకు. అగ్నిగుండమునంత నిరాశ నీకు. ఆమేన్. సాతాను దయ్యాలు సంఘ కార్యములకు సాధనముగా తెలుసునా. సాతాను మూలాన స్వామి యేసుక్రీస్తు భూతాళమున వెలసెను తెలుసునా. పాతకులను చేర్చు తెలుసునా. నీతి పరులుగా మార్చు తెలుసునా. క్రైస్తవ సంగమ ఘన కార్యములు చేయు వచ్చేను తెలుసునా? క్రీస్తు ప్రభువాని క్రియల మూలంబున కీర్తి పొందునని తెలుసునా?
సమర్పణ ప్రార్థన.
సమర్పణ ప్రార్థన.
పరిశుద్ధాత్మ దేవా, నేను పరిశుద్ధుడనై ఉన్నట్లు, నీవును పరిశుద్ధుడివై ఉండుమని, సెలవిచ్చిన దేవా, నీకనేక స్తోత్రములు, ప్రతి పాపము నుండి, నన్ను దూరపరచుము, శోధనలోనికి, నన్ను రానియకుము, నాకు తెలిసిన, ప్రతి పాపము నుండి, తప్పుకొనుటకు పూనుకొన్నాను,
పరిశుద్ధాత్మ దేవా, నేను పరిశుద్ధుడనై ఉన్నట్లు, నీవును పరిశుద్ధుడివై ఉండుమని సెలవిచ్చిన దేవా, నీకనేక స్తోత్రములు. ప్రతి పాపము నుండి నన్ను దూరపరచుము. శోధనలోనికి నన్ను రానియకుము. నాకు తెలిసిన ప్రతి పాపము నుండి తప్పుకొనుటకు పూనుకొన్నాను.
నిన్ను మరచియుండుట,
నిన్ను మరచియుండుట, నీ మీద విసుగుకొనుట,
నీ మీద విసుగుకొనుట, నీ ఎడల కృతజ్ఞత లేకుండుట,
నీ ఎడల కృతజ్ఞత లేకుండుట, ఆరాధనకు వెళ్ళుటలో నిర్లక్ష్యము కలిగి ఉండుట, పెద్దల ఎడల అమర్యాదగా నడుచుట, కొట్టుట, స్త్రీ పురుషుల ఎడల దుర్వాంఛ కలిగి ఉండుట, ఒకరిది ఆశించుట,
ఆరాధనకు వెళ్ళుటలో, నిర్లక్ష్యము కలిగియుండుట, పెద్దల ఎడల, అమర్యాదగా నడుచుట, కొట్టుట, స్త్రీ పురుషుల ఎడల, దుర్వాంఛ కలిగియుండుట, ఒకరిది ఆశించుట, అపహరించినది తిరిగి ఇవ్వకుండుట,
అపహరించిన తిరిగి ఇవ్వకుండుట, ఉన్నవి కొన్ని, లేనివి కొన్ని,
ఉన్నవి కొన్ని, లేనివి కొన్ని, ఒకరిని గురించి ఇతరులకు చెప్పి,
ఒకరిని గురించి ఇతరులకు చెప్పి, అల్లరి చేసి, పేరు చెడగొట్టుట, అబద్ధములాడుట, తగని రీతిగా, కోపపడుట, ఒకరిని ద్వేషించుట, తిట్టుట,
అల్లరి చేసి, పేరు చెడగొట్టుట, అబద్ధములాడుట, తగని రీతిగా, కోపపడుట, ఒకరిని, ద్వేషించుట, తిట్టుట, కుట్రాలోచనలు చేయుట,
కుట్రాలోచనలు చేయుట, ఊరు పేరు లేని, వ్రాతలు రాయుట, ఇతరుల పాపములలో పాలివారగుట, ఇట్టి పాపములు చేయకుండుటకు పూనుకొన్నాను.
ఊరు పేరు లేని, వ్రాతలు వ్రాయుట, ఇతరుల పాపములలో, పాలివారగుట, ఇట్టి పాపములు, చేయకుండుటకు, పూనుకొన్నాను. ఆమేన్.
ఆమేన్.
చెడుగెక్కువగుచున్నది
వగుచున్నది భూలోకమున, చెడుగెక్కువగుచున్నది, చెడుగోపై మంచిపై చేయగలదౌనట్లు విడువక ప్రార్థించుడి. మీ ప్రార్థన కడ వరకు పోనీయుడి, మీ ప్రార్థన కడ వరకు పోనీయుడి.
బహుగా
ప్రార్థన చేయుడి, ఇక మీదట బహుగా ప్రార్థన చేయుడి.
రాకడ ప్రార్థనలు స్తుతులు.
రాకడ ప్రార్థనలు స్తుతులు.
కొందరు అనేకమైన పనులు కల్పించుకొని పనులలోనే పడిపోయి ఈదులాడుకొనుచు ప్రభువు యొక్క రాకడను
కొందరు అనేకమైన పనులు కల్పించుకుని పనులలోనే పడిపోయి ఈదులాడుకొనుచు ప్రభు యొక్క రాకడను మరచి మరచిపోవుదురు.
మరచిపోవుదురు. ఇంతలో ఆయన వచ్చి ఎదురు చూచుచు సిద్ధపడిన వారిని తీసుకుని పోవును.
ఇంతలో ఆయన వచ్చి ఎదురు చూచుచు సిద్ధపడిన వారిని తీసుకొని పోవును.
పనులు ముగించుకొని తేరి చూచినప్పటికీ రాకడ వచ్చి వెళ్ళిపోవును.
పనులు ముగించుకుని తేరి చూచినప్పటికీ రాకడ వచ్చి వెళ్ళిపోవును.
పనులు ముగించుకొని తేరి చూచుచున్నప్పటికీ రాకడ వచ్చి వెళ్ళిపోవడం కూడా జరుగును.
పనులు ముగించుకుని తేరి చూచున్నప్పటికీ రాకడ వచ్చి వెళ్ళిపోవడము కూడా జరుగును.
అలాగే సమయమంతా పనులు పనులు అని పని పాటలతోనే కాలం గడుపువారు రాకడలో ప్రభువును కలుసుకొనలేరు.
అలాగే సమయమంతా పనులు పనులు అని పని పాటలతోనే కాలము గడుపువారు రాకడలో ప్రభువును కలుసుకొనలేరు.
మేమట్లు లోకపు పనులలో మునిగి నీ రాకడను నిర్లక్ష్యం చేయకుండా ఉండే కృప దయచేయుదువని నమ్మి నీకు స్తోత్రములు చెల్లించుచున్నాము.
మేమట్లు లోకపు పనులలో మునిగి నీ రాకడను నిర్లక్ష్యము చేయకుండా ఉండే కృప దయచేయుదువని నమ్మి నీకు స్తోత్రములు చెల్లించుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
ప్రతివాని మతికి
రాకడ ధ్వని వినిపించుము రాజా, క్షితిని మీట విధియే ప్రార్థన, క్షితిని మీట విధియే ప్రార్థన, స్తుతి చేతుముని కనుదీనాంబున, స్తుతి చేతుముని కనుదీనాంబున, త్వరగా రానున్న యేసు త్వరగానే రమ్ము తండ్రి.
ప్రకటన గ్రంథంలోని స్తుతులు.
ప్రకటన గ్రంథములోని స్తుతులు.
ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 8, 9 వచనములు.
ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 8, 9 వచనములు.
నాలుగు జీవులు చేసిన స్తుతి.
నాలుగు జీవులు చేసిన స్తుతి.
భూత వర్తమాన భవిష్యత్ కాలములలో
భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రంబగళ్ళు చెప్పుచుండును.
ఉండు సర్వాధికారియు దేవుడనగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును. ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగ యుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులను కలుగును గాక.
ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగ యుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులను కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మహోన్నతుడు అయిన మా తండ్రి, గోషాన దేశంలో మమ్మల్ని రెండవ అధ్యాయంలో నిలిపినందుకై నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను ఆపిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. గిద్యోను ప్రార్థించగా ప్రభు మంచు కురిన చోట లేని చోట సమకూర్చిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మాకు తోడై ఉన్న తండ్రి, మా రక్షణకర్తవైన తండ్రి, మాకు బలము కలిగిన తండ్రి, స్తోత్రార్హుడైన తండ్రి, కృపనిచ్చిన తండ్రి, దేవాది దేవా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ, ఇదిగో నాయన మాకిచ్చినటువంటి దైవజనులను బట్టి, మాకిచ్చినటువంటి సన్నిధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ క్రమమును జరుపుకోవడానికి సర్వాధికారి అయిన సర్వసృష్టికర్త అయిన దేవుని కృప ఈ సమయం ఈ కాలం అనుగ్రహించిన దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ సమయంలో అందరు చేరవచ్చిన బిడ్డలందరికీ ప్రభు పేరట వందన మరణాతులు తెలియపరుచుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.